మన డైట్లో ప్రోటీన్ అనేది ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు కదా. మనం తీసుకునే డైట్లో ప్రోటీన్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించబోయే రెండు రకాల రెసిపీస్లో ప్రోటీన్ ఉండేలాగా నేనైతే చూపించబోతున్నాను. మనం ప్రోటీన్ తీసుకోవడం వల్ల తక్కువ క్వాంటిటీ తీసుకున్నా మనకి స్టమక్ ఫిల్లింగ్గా అనిపిస్తుంది, ఆకలి త్వరగా వేయదు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ రెసిపీస్ హెల్ప్ అవుతాయి. అండ్ నార్మల్గా హెల్తీగా తీసుకోవాలి, మన డైట్లో ప్రోటీన్ ఇంక్లూడ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ రెసిపీస్ హెల్ప్ అవుతాయి. వీడియో నచ్చితే ఎండ్ వరకు చూసి లైక్ చే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ స్ప్రౌట్స్తో చేస్తున్నాను. ఫస్ట్ రెసిపీ వచ్చేసి నేను స్ప్రౌట్స్ని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే రెండు కప్పుల స్ప్రౌట్స్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని నేను ఇక్కడ క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ ప్లేస్లో మీరు బీట్రూట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్నగా కట్ చేసిన క్యారెట్ని వేసుకుని ఒకటి లేదా రెండు గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఇక్కడ మనం చేసే రెసిపీకి కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. కన్సిస్టెన్సీ ఇక్కడ చూసారు కదా, వాటర్ ఏమీ ఎక్కువ అవ్వలేదు. నేను ఇక్కడ పిండిని కూడా యాడ్ చేస్తున్నాను. వన్ టీ స్పూన్ శనగపిండి, వన్ టీ స్పూన్ జొన్న పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మల్టీగ్రెయిన్ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. వన్ టీ స్పూను ఈ విధంగా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ పైన మనం మనం ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ని ఈ విధంగా స్పూన్తో స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిన్నవిగా ప్యాన్ కేక్స్ లాగా వేసుకుంటున్నాను, మీరు కావాలంటే పెద్దదిగా కూడా వేసేసుకోవచ్చు. దీనిపైన కొంచెం నెయ్యిని వేసుకుని ఈ విధంగా అప్లై చేసేసుకుని మనం టూ సైడ్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుంటే మనకి ఈవెన్గా కుక్ అయిపోతుంది లోపల కూడా. ఇక్కడ వాటర్ కానీ ఎక్కువైందంటే లోపల కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. వాటర్ ఎక్కువ కాకుండా నేను ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీలో బ్యాటర్ ఉండేలాగా కుక్ చేసుకు చేసుకున్నామంటే మనకి ఈజీగా త్వరగా కుక్ అయిపోతుంది. మనం రెండో సైడ్ కుక్ చేసేటప్పుడు కొంచెం నువ్వుల్ని కూడా వేసుకొని కుక్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో టేస్ట్ కూడా కాంప్రమైజ్ అవ్వవసరం లేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీంట్లోకి ఎలాంటి చట్నీ కూడా వేసుకోకపోయినా పర్వాలేదు. నిజం చెప్పాలంటే ఇవి నార్మల్గానే బాగున్నాయి. ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ కుక్ చేసుకుని తీసేసుకోవడమే. నేను ఇక్కడైతే రైతాతో సర్వ్ చేశాను, కానీ రైతాతో కన్నా నార్మల్గా తింటేనే బాగుంది.
ఇప్పుడు మన సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదాము. కొంచెం ప్రిపరేషన్ ఉంటే ఈ రెసిపీస్ని చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే స్మూదీలోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా నేనైతే ఓట్స్ నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఆల్మండ్స్ కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం నానబెట్టుకున్న చియా సీడ్స్ని యాడ్ చేసుకున్నాను. టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ. అలాగే కట్ చేసుకున్న డేట్స్, ఒక ఫుల్ బనానా, ప్రోటీన్ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఒక కప్పు మిల్క్ వచ్చేసి మీ చాయిస్, మిల్క్ యాడ్ చేసుకోవచ్చు లేదా వాటర్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే హాఫ్ టీ స్పూన్ కోకో పౌడర్ని యాడ్ చేశాను. వన్ స్పూను బెల్లం పౌడర్ని యాడ్ చేసుకున్నాను స్వీట్నర్ కోసం. బెల్లం పౌడర్ ప్లేస్లో మీరు హనీని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటి కోసం కొంచెం నైటే మనం సోక్ చేసుకోవాల్సిన సోక్ చేసేసుకున్నామంటే మార్నింగ్ చేసుకోవడం చాలా సింపుల్. ఒక్క ఫైవ్ మినిట్స్లో మనకైతే రెడీ అయిపోతుంది. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. దీనిపైన నేను కొంచెం సిన్నమన్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడైతే పలుకు పలుకుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్నాను. అలా అయితే తాగడానికి కూడా బాగుంటుంది. కొంచెం సిన్నమన్ పౌడర్, కొద్దిగా నట్స్ని పైన వేసేసుకుని తీసేసుకోవడమే. Stomach filling and healthy breakfast ready.
మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.